నమ్మకమైన రక్షకుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ మరి ఆ యేసే క్రిస్మస్ రక్షకుడు అనే అంశం మీద చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. మరి నా తమ్ముడు బాబు గంట కొన్ని పుస్తకాలు రాశాడు. దాంట్లో క్రిస్మస్ అనేటువంటి పుస్తకం, క్రిస్మస్ పండుగ యేసుక్రీస్తు అనే బుక్లో కొంత భాగం నేను సేకరించి మీతో పంచుకుంటాను. అయితే ఇది ఈనాటు బంగారు పరిగె దాంట్లో భక్తులైనటువంటి డిఎల్ మూడీ గారి వాక్కులు కొన్ని చెప్పుకుందాం. దేవుడు బంగారు పాత్రలు వాడుకోడు, వెండి పాత్రలు అడుగడు, కానీ పరిశుద్ధ పాత్రలు వాడుకుంటాడు. మానవుని బలహీనతలో దేవుని బలంపై ఆధారపడటమే నిజమైన విశ్వాసము. అదే మాట డిఎల్ మూడీ గారు కూడా అన్నారు. బైబిల్ ప్రేరిత గ్రంథం అని నాకు తెలుసు, ఎందుకంటే అది నన్ను ప్రేరేపించింది అని కూడా అన్నారు. దేవునికి మరి దేవుని చర్చికి మందిరానికి వెళ్ళటం అనేది విశ్వాసకి ఎంత ప్రాముఖ్యం అంటే, ఒక రోగికి ఆరోగ్యవంతుడైన ధనవంతుడి రక్తం ఎక్కించినంత శక్తి కలదని డిఎల్ మూడీ గారు అన్నారు. విశ్వాసము అన్ని విషయములను సాధ్యం చేస్తుంది, ప్రేమ అన్ని విషయములను సులభం చేస్తుంది. అదే అదే మాట డిఎల్ మూడీ గారు అన్నారు. ఒకటి కొన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆస్తి పాస్తుల కన్నా నోట్లో నాలుకను భద్రంగా ఉంచుకోవడం కష్టం. పేదవారిని హీనంగా చూడకూడదు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా మారొచ్చు. మాట చెల్లని సందర్భాల్లో మౌనంగా ఉండటమే ఉత్తమము. భక్తి లేకున్నా పర్లేదు, కానీ చెడు పనులు చేయకుండా ఉండటం మంచిది. భక్తి లేకున్నా పర్లేదు అనకూడదు. దేవుని యందు భయభక్తులు చాలా అవసరం. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయాలి. అప్పుడు బాధపడే రోజు రాదు. అందుకని విశ్వాసులతో సత్సంగా చేయాలని అంటారు. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను పొదుపుగా వాడేవాడు కూడా సమాజంలో ఎదుగుతాడు. చేతింటే డబ్బు ఉన్నప్పుడు ప్రపంచం మర్చిపోతాం. రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ప్రపంచమే మనల్ని మర్చిపోతుంది కదా. మనలో నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు ప్రభు ఎప్పుడు మనకు ఎప్పుడు అండగా ఉంటాడు. మరి కడుపులోకి వెళ్ళిన విషము ఆ మనిషిని మాత్రమే నాశనం చేస్తుంది, కానీ చెవిలోకి వెళ్ళిన విషము ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. కానీ చెడు మాటలు వినకూడదు. అందుకే మరి చెప్ చెప్పడం ఎంత తప్పో అది వినటం కూడా అంతే తప్పు అని గ్రహించుకోవాలి. కోపం వచ్చినప్పుడు కళ్ళ నుంచి కన్నీరు రానివ్వద్దు, నోటి నుండి మాట రానియద్దు. ఎందుకంటే కన్నీరుతో నా కోపం పోతుంది, కానీ మాట జారితే ఎదుటివారికి బాధ కలుగుతుంది, జాగ్రత్త పడాలి. ఈ చివరిగా నోవాహులా నన్ను కాపాడు, అబ్రహాముగా నన్ను ఎన్నుకో, యోబులా నన్ను ఆశీర్వదించు, దావీదులా నన్ను ఆపదలో కాపాడు అడుగుతున్నామా? కానీ నోవాహులాగా నీతిమంతులాగా బతుకుతున్నామా? అబ్రహాంలాగా నమ్ముతున్నామా? యోబు కష్టాలలాగా దేవుని విడవకుండా ఉన్నామా? దావీదు వలె నమ్మకంగా ఉన్నామా? ఇది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే క్రిస్మస్ పండుగ అది అందరికీ మరి నిజంగానే వేడుక. మరి ఎంతో చక్కని అనుభవాలు ఎంతో మంది భక్తులు చెప్తున్నారు. అన్నీ తెలిసినట్టే ఉంటాయి, కానీ మనం ఒక్కొక్క మాట మన హృదయానికి తెలియకుండా తాగుతుందండి. పాత నిబంధన రచయితలు యేసుక్రీస్తు పుట్టక ముందే నాలుగు వందల నుంచి పన్నెండు వందల వరకు ముందు జీవించిన వాళ్లే. వారు తమ రచనల్లో ఆయన ఏ పరిస్థితుల్లో ఎప్పుడు ఎక్కడ కన్యకు పుట్టేది రాశారు. ఆయన చేయబోయే మహత్కార్యాల గురించి వివరించారు. నిర్దోష ఉండి కూడా దోషిలాగా శిలువ మీద ప్రాణత్యాగం చేసి చివరికి చనిపోయి తిరిగి లేస్తాడని రాశారు. వారు రాసిన ప్రతి ఒక్క చిన్న విషయం కూడా నెరవేరింది. ఇంతకీ ఆ ప్రాచీన ప్రవక్తలకు యేసుక్రీస్తు గురించి ఎలా తెలిసిపోయిందో ఇది ఒక రహస్యమే. ఎందుకంటే ఆ ప్రవక్తల వాక్కుల్లో ఏది మానవ ఇష్టాన్ని బట్టి ఎప్పుడు కలగలేదు, కానీ మనుషులు పవిత్రాత్మ వశులై దాని దేవుని మూలంగానే పలికారు. పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక రెండు ఇరవై ఒకటిలో ఉంది. మరి బైబిల్ అంతటికీ గ్రంథకర్త దేవుడే కదా. అసలు యేసుక్రీస్తు ఎవరు? ఆయన మానవుడా దేవుడా? యేసుక్రీస్తు ఎవరో తెలుసుకోవాలంటే ప్రారంభానికి వెళ్ళాలి. ఆదిలో ఈ ప్రపంచం అందంగా ఆనందంగా ఉండేది. ఆదిమ దంపతులు ఆదాము హవ్వలు ఒకరినొకరు దేవునితో ప్రకృతితో అన్యోన్యంగా సంతోషంగా జీవించేవారు. ఒకసారి ఆదాము హవ్వలు దేవుడిచ్చిన స్వేచ్ఛని అలసి తీసుకుని వాళ్ళ క్షేమం కొరకు ఇచ్చిన హద్దుని మీరు మీరారు. ఆ విధేయత కారణంగా వాళ్ళ జీవితాలే శాశ్వతంగా మారిపోయాయి. కష్టాలు, రోగాలు, చివరికి చావు వాళ్ళ జీవితంలోకి వచ్చాయి. దేవునితో వారికి ఉండిన చక్కని ప్రేమ సంబంధాన్ని పోగొట్టుకున్నారు. జీవితం కష్టమైంది. స్వార్థము, అసూయ ఇక మిగిలిన దుర్మార్గాన్ని ప్రకటన మొదలెట్టాయి. పెద్ద కొడుకు తన సొంత తమ్ముణ్ణే చంపేశాడు. ఆదాము హవ్వల అవిధేయత వల్ల పురుగు తొలిసినట్టుగా వాళ్ళ స్వభావాల్లో తప్పులు చేయాలన్న కోరే తత్వం జీర్ణించకపోయింది. ఈ పాప నైజం వారి సంతానానికి తర్వాత మానవ జాతి అందరికీ సంక్రమించింది. దేవుని పవిత్రత, న్యాయగుణాన్ని బట్టి పాపానికి శిక్ష పడాల్సిందే. అయితే దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు కాబట్టి ఈ ప్రపంచంలోని మనుషులందరి పాపాలకు శిక్ష అనుభవించడానికి ఒక వ్యక్తిని పంపిస్తానని వాగ్దానం చేశాడు. రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన వాగ్దానం నెరవేర్చాడు. ఆ మరి దేవుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. దేవుడు మానవునిగా పుట్టాడు. మరి క్రిస్మస్ పండుగ కారణం అదే. ఆ రకంగా ఆదిలో వాక్కు ఉంది, వాక్కు దేవునితో ఉంది అన్నాడు. వాక్కే దేవుడు, వాక్కు శరీరధారి అయ్యాడు. ఆయన కృపా సత్యాలతో నిండిన వాడై కొంతకాలం మన మధ్య ఉన్నాడు. మేము మహత్వం చూసాం. సారీ, ఆ మహత్వం తండ్రి యొక్క ఒకే ఒక కుమారుంది. యోహాను శుభవార్త ఒకటి ఒకటి పద్నాలుగు వచనాల్లో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి ఒకగానొక కుమారుని ప్రసాదించాడని, ఆ కుమారుని మీద నమ్మకం ఉంచిన వారు ఎవరైనా సరే నాశనం కాకుండా శాశ్వత జీవం పొందాలని ఇందులో దేవుని ఉద్దేశం.
మన స్వభావాన్ని మార్చి క్రీస్తు ద్వారా మనను సరికొత్త వ్యక్తులుగా చేయాలని దేవుని కోరిక. క్షమించలేని స్వభావము, ద్వేషము, స్వార్థమైన సంఖ్యల నుంచి విడిపించి మనలో ప్రేమను పెట్టి శత్రువును సైతం ప్రేమించే గుణాన్ని మనకివ్వాలని దేవుడు చేయనై ఉన్న ఏర్పాటే క్రిస్మస్. నిరాశతో, నిస్పృహల్లో, మరి చెడు స్వభావాన్ని బానిసలై ఉన్న మానవులందరికీ ఈ క్రీస్తు పుట్టుక ఒక శుభవార్త. యేసు పుట్టినప్పుడు పరలోకం నుండి వచ్చిన దేవదూతలు కొందరు గొర్రెల కాపరికి ఇచ్చిన వార్త. అయితే దూత అన్నాడు, భయపడకండి, ఇదిగో వినండి, ప్రజలందరి కోసం మా ఆనందకరమైన శుభవార్త మీకు తెచ్చాను. కొత్త హృదయం మీకు ఇస్తాను, కొత్త మనసు మీకు కలిగిస్తాను, మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసం గుండెని ఇస్తాను. యెహెజ్కేలు ముప్పై ఆరు ముప్పై ఇరవై ఆరులో ఉంది. క్రీస్తు మనలను చెడుగంతటికి నుంచి విమోచించి తన ప్రజలను తన సొంత వారిగా ఆసక్తితో మంచి చేసేవారిగా పవిత్రపరచుకోవాలని మన కోసం తను తాను అర్పించుకున్నాడు. తీతుకు పత్రికలో పౌలు రాసిన రెండో అధ్యాయం రెండో అధ్యాయం పద్నాలుగు. దేవుడే మానవుడిగా అవతరించాడు. పేరులో ఏముంది ప్రత్యేకత? ఆయన యేసుక్రీస్తు జన్మ వివరణ. ఆ తల్లి అయిన మరియకు యోసేపుతో వివాహం నిశ్చయమైంది, కానీ వారి ఏకం కాకముందే ఆమె పవిత్రాత్మ మూలంగా గర్భవతి అయింది. ఆమె భర్త యోసేపు నిజాయితీపరుడు గనుక ఆమెను అవమానానికి గురి చేయడం ఇష్టం లేక రహస్యంగా ఆమెతో తెగదంపులు చేసుకోవాలనుకున్నాడు. అతడు అలా తలపోస్తూ ఉంటే ప్రభు యొక్క దేవదూత ఆ కల్లో కనబడి, యోసేపు, దావీదు కుమారుడా, మరియు నీ భార్యగా స్వీకరించడానికి భయపడద్దు. మరి ఎందుకంటే ఆమె గర్భధారణ పవిత్రాత్మ మూలంగా కలిగింది. ఆమె కుమారుడు జన్మిస్తాడు, ఆయన తన ప్రజలను వారి పాపాల నుంచి విడిపించి రక్షిస్తాడు. గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టాలి అని ప్రవక్త నోట పలికిన మాట నెరవేరటానికి ఇదంతా జరిగింది. మరి యేసు అంటే రక్షకుడు. మరి ఆ మాట వింటేనే ఇదిగో వినండి, కన్య గర్భవతి అవుతుంది, కుమారుడు కంటుంది, ఇమ్మానుయేలు అని నామకరణం చేస్తారు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. మత్తయి ఒకటి పద్దెనిమిది నుంచి ఇరవై. మరి దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉండటానికే, మనకు రక్షకుడుగా ఉండటానికే ప్రభు మన కోసం మన కుటుంబాల్లో మన గుండెల్లో సదా నివసించి ఉండటానికి మనకు రక్షకుడు అయ్యాడు. మన యేసు మనకు రక్షకుడు, సదా మనకు తోడుంటాడు. అయితే మరి స్వకీయులే ఆయన వారు గ్రహించలేకపోయారు, అంగీకరించలేదు. మతకర్త అన్నాడు, మెస్సియా కాదన్నారు. విశ్రాంతి దినాన్ని ఎందుకు స్వస్థపరుస్తున్నాడు అని వ్యతిరేకించారు, విమర్శించారు. తర్వాత కసిగా సిలువ వేసి చంపారు. ఆయన గాయాలు చూసి కూడా వాళ్ళు జాలిపడలేదు. యేసు గురించి నమ్మలేకపోయారు. క్రీస్తు శరీరధారిగా వచ్చాడని మనం నమ్మాలి. మన ఆత్మ సంబంధమైన నమ్మిక మనమంతా స్పష్టంగా తెలుసుకోవాల్సి ఉంది. పన్నెండు సంవత్సరాల వయసులో క్రీస్తు తప్పిపోయాడు. తల్లిదండ్రులే గమనించుకోలేదు. ఒకరోజు అయిపోయింది ఆ ప్రయాణంలో. కానీ కొన్ని అనుభవాలు పొరపాటు జరుగుతూ ఉంటాయి. క్రీస్తును మనము ఏనాడు మనం మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుని తన రక్షకుడిగా మనం దినము అనుక్షణము ఆయన ఆరాధిస్తూ జీవిస్తేనే నిత్యత్వంలో మనకు ప్రత్యేకమైన ఎంట్రీ ఉంటుంది. యోహాను పన్నెండు నలభై ఏడులో ఎవరైనా నా మాటలు గైకొనకపోతే తీర్పు తీర్చి తీరుస్తారు, లోకంలో తీర్పు చల్ల మరి ఆయన తీర్పు తీర్చడానికి మరి కాక లోకంలో పాపుల్ని రక్షించడానికే ప్రభు వచ్చాడు. తీర్పు కోసం శిక్షించడానికి కాదు, పాపులు రక్షించడానికి వచ్చాడు. లోకాన్ని రక్షించే లోక రక్షకుడుగా మనకు వచ్చాడు. ఆయన లోక రక్షకుడు, ఏడు ఖండాల ప్రజలకు రక్షకుడు, రక్షించడానికి భూలోకానికి వచ్చాడు. ఒకసారి క్రీస్తు పరిచర్య కాలంలో నన్ను గురించి ఏమనుకుంటున్నారంటే దయ్యాలరాజు, ప్రవక్త, వడ్లవాని కుమారుడు, యోహాను ఆత్మగలవాడు, ఇర్మియా, ఇట్లా ఎన్నో చెప్పారు. పేతురు మాత్రం ఆయన సజీవుడు దేవుని కుమారుడు అంటే ఇది రక్త మాంసాలు నీకు బయట చెప్పలేదు అంటే పరిశుద్ధాత్ముడు వాళ్ళకి తనకి ప్ర ప్రలో నేర్పిస్తేనే ఆ రకంగా పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఆ మాట అన్నాడని మరి క్రీస్తు గ్రహించే ప్రశంసించాడు. అందుకని మనం కూడా మన ప్రభువుని ఏమనుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించుకుందాం. సర్వాధికారి ఉండి నిత్యము స్తోత్రార్హుడై ఉన్నాడు, శరీరధారిగా మన మధ్య నివసించాడు మన అని నమ్మాలి మనం. ప్రాణం పెట్టకు తిరిగి తీసుకుంటే కూడా అధికారం ఉందని చెప్పాడు. అది ప్రజలకు మేలే. నిజ క్రిస్మస్ అర్థం తెలుసుకోగలిగితే అతి శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనం పొందుకోగలము. క్రీస్తు పుట్టెను, క్రీస్తు వచ్చెను, క్రీస్తు ప్రత్యక్షమాయను, ఇలా అన్ని విధాలుగా రాయబడింది. ఏదైతేనే ఆయన మన మధ్యకు వచ్చారు, ఈ లోకానికి పంపబడ్డారు, మరి పరలోకం నుండి పంపబడ్డాడు. మరి క్రిస్మస్లో ఆత్మీయత అంత విన్నవారు అనుభవించాలని గలతీ నాలుగు నాలుగులో క్రీస్తు స్త్రీనందు పుట్టెను అని కూడా వ్రాయబడింది. హెబ్రీ ఏడు పద్దెనిమిదిలో యూదా గోత్రంలో క్రీస్తు పుట్టెను అన్నారు. ఇక ఫిలిప్పీ రెండు ఎనిమిదిలో దావీదు సంతానంలో క్రీస్తు పుట్టాడు అన్నారు. ఎలాగైతేనే క్రీస్తు మన మధ్యకు మరి శరీరధారిగా వచ్చిన గొప్ప దేవుడు. అన్ని మరి ఒకే భావం వచ్చాయండి. వచ్చాడండి అంటే వచ్చారండి అన్న ఒకటే, వచ్చాడన్నా ఒకటే. శరీరంను బట్టి మరి ఆయన సర్వాధికారంగా ఉన్నాడు కాబట్టి ఆయన యాకోబు మరియ భర్త అయిన మత్తయి ఒకటి పదహారులో వంశావళిలో యాకోబు మరియ భర్త యోసేపును కనెను, ఆమె యందు యేసు పుట్టెను. ఆమె యందు అనే మాట వచ్చింది. యేసుక్రీస్తు వంశావళిలో మరి మరి ఎవరికంటే అన్నారు, వీళ్ళకన్నారు, వాళ్ళకన్నారు అని చెప్పి అంటే కొన్ని హిందువులకి ఎంతో విసుగ్గా ఉంటుంది. కానీ దాని పరమార్థం అర్థమైతే దాంట్లో ఎంతో సత్యం ఉంది. మత్తయి కనెను అనే మాటట ఎన్నిసార్లు ఉందంటే ఒకటి నుంచి రెండు నుంచి పదిహేను వచనాల వరకు ముప్పై నాలుగు సార్లు ఉందంట. కానీ ఒక్క వచనంలో మాత్రం ఒకటి పదహారులో యేసు పుట్టెను అనే మా పదం ఉంది. యేసు పుట్టుకలో ప్రత్యేక రాయించారు. యేసు అనగా రక్షకుడు, యేసు పుట్టారు. ఒకటి ఇరవై ఒకటిలో యేసు అని పేరు పెట్టబడును, రక్షకునికి యేసయ్య అని ఉన్న నామకరణం ఉంది. కాబట్టి మరి ఈ సందేశం ఉన్న ప్రతి ఒక్కరు మన క్రీస్తు మన గుండెల్లో ఉదయించాలి, రక్షకునిగా ప్రత్యక్షం అవ్వాలి. రక్షకునికి యేసు పుట్టారు, మన జీవితాల్లో పుట్టాలి, మన కుటుంబాల్లో పుట్టాలి, మన సమాజంలో పుట్టాలి. ఆ ఆనందం మన హృదయంలో ఉరకలు వేయాలి. యేసు రక్షకుడిగా పుట్టాడు. ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి క్రీస్తు ప్రత్యక్షమైపోవాలి. దేవుడు తన సేవకులు పుట్టించి మీలో ప్రతి వారిని, చక్కటి మాట అండి అపోస్తల కార్యం మూడు ఇరవై ఆరులో, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వారిని వారి దుష్టత్వము నుండి మళ్లించుట వల్ల, ఇక్కడ మంచి మాట, దుష్టత్వం నుంచి మళ్లించుట వల్ల ఆశీర్వదించుటకు క్రీస్తు రక్షకుడయ్యాడు. ఇదండి మన ఈరోజు వారము, ఈరోజు చెప్పబడేటువంటి మంచి మాట. మరి దుష్ట దుష్టత్వం నుంచి మనం మళ్లించడానికి, దీవించడానికి క్రీస్తు రక్షకుడయ్యాడు. మనల్ని రక్షించడానికి, మరి దుష్టత్వం నుంచి తప్పించడానికి ఆయన లోకానికి వచ్చిన రక్షకుడు. మనకి ఆశీర్వదించబడాలంటే, రక్షణ ఆశీర్వాదం పొందాలంటే మనం ఏం చేయాలి? దుష్టత్వంతో దూరం అవ్వాలి. ఒక వ్యక్తి జీవితంలో ఇంకా దుష్టత్వంలోనే ఉన్నామేమో ఒక్కసారి ఆలోచించుకుందాం. ఆత్మరక్షణ ఉందా? మరి ఒకసారి ఎన్నో దీవెనలు మనకుందాం, మనం అది గ్రహించుకోలేని వారంగా ఉంటున్నాం. ఒకడు ఎండమా అండమాన్ వెళ్తూ వెళ్తూ ఒకడు టికెట్ కొనుక్కున్నారట. ఆడి చేతిలో పద్నాలుగు రూపాయలు ఉందంట, కానీ పద్నాలుగు వందల రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు. ఆడికి ఆ టికెట్లోనే భోజనం ఉందని తెలియక మూడు రోజులు తిండి తినకుండా అలాగే మాడాడట. చివరి రోజు ఎందుకు ఆకలేసి ఆ ప్లేట్లన్నా కడుగుదాము, శిక్షిస్తే అన్నం తిందామని వెళ్ళి అక్కడ హోటల్లో అన్నం తిన్నాక, అయ్యో పిచ్చోడా, మూడు రోజులు నష్టపడ్డావా, ఇది టికెట్లోనే నీకు భోజనం కూడా ఉందన్నారంట. అలాగే ప్రభు మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ ఇచ్చాడు. ఆయనలో రక్షణలో మనకి ఎంతో గొప్ప దీవెనలు ఉన్నాయి. అవన్నీ మనం గ్రహించుకోవాలి, మనం అనుభవించాలి. మరి యేసు తల్లిదండ్రులు కూడా ఒక్కోసారి మరి మరి మన ఒంట్లో పాపం ఉందా, ఇంట్లో పాపం ఉందా, కంట్లో పాపం ఉందా, ఆ దుష్టత్వం నుంచి తొలగించుకుని మన రక్షకుని మనం స్వీకరిద్దాం, మనం ఆరాధిద్దాం. అయితే యేసు జాతకాలు చెప్పేవాడు కాదు, జాతకాలు మార్చేవాడు దేవుడు. అటువంటి మంచి దేవుడు మరి విధి రాతలన్నీ మార్చేయగలడు, దుఃఖ దినాలు సమాప్తి చేయగలడు, తలరాతలు తీసి దోష శాపదోష శాపదోషాలన్నీ మార్చేయగల రక్షకుడు మనకు పుట్టాడు. ఆ ఆత్మకు రక్షణ కలిగించేవాడే అర్హుడు. చేయెత్తి మనం దీవించి నమస్కరించాలి. మరి ఆయన యోగ్యుడైన రక్షకుడు మనకున్నాడు. రక్ష రక్షకుండు దయించినాడట అంచకటి పాట. రక్షకుని మన జీవితంలో పుట్టినప్పుడు రక్షణ ఆశీర్వాదం కూడా కలిగించగలదని నమ్ముదాం. ఒక పాస్టర్ గారికి మరి కోడిగుడ్డు కూర వేశారట.
కోడిగుడ్డు కూర వేశారు, ఆ గుడ్డు అమ్మేది, అదంటే అమ్మ అంటే కోడి ఏది, కోడి కూర ఏది ఏంటి అని అంత అంత ఆశపోతనంగా ఏదో మేలు కోరి మరి సేవ చేసే వాళ్ళు ఉంటారండి. కానీ క్రీస్తు కొరకు నిస్వార్థంగా రక్షకుని సంతోషపెడుతూ మనం ఎంతో మనం సేవ చేయాల్సిన అవసరం ఉంది. దురాశగా ఏ రకంగా కూడా మరి క్రైస్తవుడు ఉండకూడదు. దుష్టత్వ విషయం జాగ్రత్తగా ఉండాలి. శిశువులుగా ఉండటం అంటే ఏంటి? అమాయకంగా పరిశుద్ధంగా ఉండాలని మనం బాలుడుగాని పవిత్రుడుగా నిష్కళంకుడుగా నిష్కళంక కలిగిన వాడుగా క్రీస్తు మన మధ్య ఉన్నాడు. పరిశుద్ధునిగా శిశువుగా పుట్టాడు. ఆయనలో ఏ పాపం లేదు. ప్రపంచానికి గతంలో మరి సవాల్ విసిరాడు, నాలో పాపం లేదన్నాడు. మరి కులకర్త మతకర్త కాదు, సమాధానకర్త. జన్మ కర్మ పాపం తొలగించడానికే క్రీస్తు వచ్చాడు. క్రీస్తు పరిశుద్ధులని మన హృదయాల్లో పుట్టాలి, మనల్ని పవిత్రం చేస్తాడు. రక్షకునిగా క్రీస్తు పుట్టాడు, శిశువుగా పుట్టాడు, పరిశుద్ధుడిగా పుట్టాడు. పాపం గురించి ఒప్పుకోవాలి. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగు చూశారు. చీకటి తొలగిపోయి, మరణఛాయలు తొలగిపోయి మన జీవితాల్లో మన గృహంలో వెలుగు విరజిల్లాలి. మన హృదయం మన మనమే ఒక నక్షత్రాలుగా వెలిగించే వాళ్ళగా, అనేకులను బుద్ధిమంతులై రక్షించేవారిగా మారిపోవాలి. ఆ వెలుగులో పండగ క్రిస్మస్ మన హృదయాల్లో నిండాలి. ఆయన రక్షకుడు, గొప్ప రక్షకుడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? ఆయన మన కుటుంబ కుటుంబాన్ని పాలించేవాడు, సంఘాన్ని పాలించేవాడు, మన జీవితాన్ని పాలించేవాడు. ఆత్మీయత కోరే సేవకులు లేవాలి. మరి ఆత్మ జాలరిగా లేవాలి. మనందరం ఆత్మ జాలరిగా రక్షణ ఔన్నత్యాన్ని ప్రకటించి ముందుకు సాగాలి. అట్టి కృప ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.